శ్రీమాత్రే నమః. సాధారణంగా మనం నిద్రపోయినప్పుడు ఎన్నో రకాల కలలు వస్తూ ఉంటాయి. ఈ క్రమంలోనే చాలామంది మంచి కలలు వచ్చినప్పుడు మంచి జరుగుతుందని, లేదంటే చెడు కలలు వచ్చినప్పుడు ఏదో కీడు జరగబోతుందని భయపడుతూ ఉంటారు. అయితే మామూలుగా వ్యక్తుల యొక్క ఆశలు, ఆకాంక్షలు, ఆందోళనలు అన్ని రాత్రులు కలల రూపంలో వ్యక్తీకరించబడతాయని జ్యోతిష్యులు మరియు మనస్తత్వవేత్తలు నమ్ముతూ ఉంటారు. అయితే ఒకవేళ మీ కలలో ఈ 6 విషయాలను గనక చూసినట్లయితే అదృష్టం కలిసి వస్తుందని చెప్తున్నారు. లక్ష్మీదేవి రాకకు సూచనగా ఈ కలలని భావిస్తారని చెప్పబడింది. మరి కలలో ఏ ఏ వస్తువులు కనిపిస్తే లక్ష్మీదేవి రాకకు సూచనగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే లక్ష్మీదేవి రాకకు సూచనగా మన కలలో కనిపించవలసిన 6 విషయాలలో మొదటిది బంగారం. బంగారాన్ని కలలో చూడడం అంటే సంపద, ఆభరణాలు వంటి విలువైన వస్తువులను కలిగి ఉండడం అని చెప్పబడింది. అయితే బంగారాన్ని కలగనడం సంపన్నంగా ఉండటాన్ని వ్యక్తీకరించవచ్చు. బంగారాన్ని ధరించినట్లు కలగంటే ఆభరణాలు, అపార సంపదలు మీ జీవితంలోకి వస్తాయని సంకేతమని నమ్మకం. మీ కలలో బంగారాన్ని బహుమతిగా అందుకోవడం అంటే మీరు త్వరలోనే మీ పనిలో అత్యంత గౌరవనీయమైన స్థానాన్ని సాధిస్తారని చెప్పబడింది. అందులో రెండవది ధాన్యం. కలలో ధాన్యం వస్తే చాలా వరకు మనకు కలిసి వస్తుందని చెప్తూ ఉంటారు. ఆ ధాన్యాలు భూమి యొక్క పుష్కలమైన వరాలలో ఒకటిగా పరిగణించబడతాయి. ధాన్యాల గురించి కలలు కనడం అంటే అదృష్టం మీకు సమృద్ధిగా ఎదురుచూస్తుందని అర్థమని జ్యోతిష శాస్త్రంలో పేర్కొనబడింది. అందులో మూడవది 8వ సంఖ్య. మీ కలలో 8వ సంఖ్యను చూడడం అంటే సంపద, విజయం మరియు భౌతిక లాభాలు చేకూరుతాయని అర్థం. అందుకే 8 సంఖ్యను కలలో అదృష్ట సంఖ్యగా చెప్తూ ఉంటారు. అందులో నాలుగవది గంభీరమైన డేగలు. కలలో గంభీరమైన డేగలు కనిపిస్తే ధైర్యానికి ప్రతీకగా భావిస్తారు. డేగలు కలలో కనిపిస్తే వారి సంకల్పం నెరవేరుతుందని చెప్తూ ఉంటారు. అందులో ఐదవది పక్షులు. అలాగే పక్షుల గురించి కలలు కనడం అన్నది సాఫల్యం కోసం దృఢ సంకల్పాన్ని తెలియజేస్తుంది. కలలో బాగా వండిన మాంసాన్ని తినడం గురించి వస్తే కూడా సంపద పెరుగుదలను సూచిస్తుంది. అయితే పచ్చి మాంసాన్ని తినడం ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అందులో ఆరవది డబ్బు. డబ్బు గురించి కలలు కనడం భౌతిక ధనలాభం మరియు ఆర్థిక ఆశీర్వాదం యొక్క చిహ్నంగా పరిగణించబడుతుంది. ఎన్నో చింతలు ఉన్నప్పటికీ విజయం మరియు ఆనందం త్వరలో రాబోతున్నాయి అన్న సంకేతాన్ని ఈ కలలు ఇస్తాయి. అలాగే వ్యవసాయ జంతువులు, పశువుల వ్యర్థాలు, పేడ పట్టుకోవడం కలలోకి వస్తే సంపద మరియు ఆర్థిక అదృష్టానికి సంకేతమని చెబుతూ ఉంటారు. మామూలుగా పేడపై అడుగు పెట్టడం అంటే మీరు ఊహించని అదృష్టాన్ని చేజిక్కించుకుంటున్నారని అర్థం. వ్యవసాయ జంతువుల వ్యర్థాలు మీ కుటుంబానికి శ్రేయస్సు మరియు లాభాన్ని కూడా సూచిస్తాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు.